Tirupati సమీపంలోని శెట్టిపల్లి భూ సమస్యకు ఎన్డీఏ ప్రభుత్వంలో పరిష్కారం లభిస్తుందని బీజేపీ, టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు హామీ ఇచ్చారు. శెట్టిపల్లికి చెందిన ముప్పై కుటుంబాల వారు జనసేన పార్టీలో చేరారు. ఉప సర్పంచ్ రామకృష్ణ, మాజీ ఎంపీటీసీ సభ్యులు బాలమునికృష్ణల నేతృత్వంలో ముప్పై కుటుంబాల వారు జనసేన పార్టీలో చేరారు. తెలుగుదేశం, బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు పార్టీ కండువాలు కప్పి వారిని జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. జనసేన ఎన్నికల గుర్తైన గాజు గ్లాసుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు ప్రజలను అభ్యర్థించారు. ఆరు రోజుల్లో భూమన కుటుంబానికి Tirupati ప్రజలు రాజకీయ సన్యాసం కట్టబెట్టనున్నారని ఆరణి శ్రీనివాసులు చెప్పారు. Tirupati లో ప్రజలకు శాంతి, రక్షణ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమితోనే సాధ్యమని ఆయన తెలిపారు. Tirupati లో ఏ వర్గమూ అసంతృప్తికి లోను కాకుండా సేవ చేయాలని పవన్ కళ్యాణ్ సూచించారని ఆయన తెలిపారు. శెట్టిపల్లి భూ సమస్యపై పవన్ కళ్యాణ్ దృష్టి సారించినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోలేదని, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఖచ్చితంగా పరిష్కరిస్తామని ఆరణి శ్రీనివాసులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
శెట్టిపల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బాలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరడం, అదేవిధంగా అక్కడ రామకృష్ణ యువకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరడం కూడా ఈరోజు ఉదయమే జరిగింది. పెద్ద ఎత్తున చేరడం, శెట్టిపల్లి మొత్తం కూడా జనసేన పార్టీలో చేరడం వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. అదేవిధంగా మొన్నటికి ఆటో నగర్లో రెండో డివిజన్ చల్లా గారు కూడా పార్టీలో చేరడం, ఎక్కడికక్కడ రోజుకు వంద వందల మంది, వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి వేధింపులు తట్టుకోలేక ఎప్పుడెప్పుడు బయటపడదాము, ఇప్పుడు బయటపడితే ఏం చేస్తాడో, రేపు పోలీసుకు ఫోన్ చేసి కేసు పెట్టిస్తాడు, రౌడీ షీట్ ఓపెన్ చేస్తాడు, పీడీ యాక్ట్లు పెట్టిస్తాడు, జైలుకి పంపిస్తాడనే భయభ్రాంతులతో విసుగున్నారు. ఇంకా ఒక రెండు రోజులు మూడు రోజులు, రోజుకు రోజు ఉండేది ఏడు రోజులు. ఈ ఏడు రోజుల్లో రోజు లెక్కలేసుకోవాలి నువ్వు. నీ ఎదురుగా నీకు నీ వెనకల నుండే పక్కనుండే వాళ్ళు కూడా ఎవరు ఉండే పరిస్థితిలో లేదు. నిన్ను చూసి భయపడుతున్నారు. నువ్వు ఒకటే ఈరోజు అవన్నీ ఆ భయాన్ని చూసి ఈరోజు నేను ఇక్కడే ఉంటాను, ఏడే స్థిరపడతాను, ఇక్కడ Tirupati ప్రజలకు ఈ ఆధ్యాత్మిక కేంద్రములో ప్రతి ఒక్కరికి సేవ చేయడమే నా బాధ్యత, శాంతి రక్షణ కల్పించడమే నా బాధ్యత. ఖచ్చితంగా కూడా నీ దుర్మార్గాలు, నీ అరాచకాలు, నీ దౌర్జన్యాలు, నీవు కొల్లగొట్టిన టీడీఆర్ బాండ్లు, నీవు ప్రోత్సహిస్తున్న గంజాయి బ్యాచ్, ఇటువంటివన్నిటి కూడా తుది ముట్టించి ఎవరైతే Tirupati పట్టణ ప్రజలు నీ వల్ల నష్టపోయారో వాళ్ళందరికీ నువ్వు తిన్న డబ్బులన్నీ నీ నోటి నుంచి కక్కించి వాళ్లకు చెల్లిస్తాననేసి కూడా మాటిచ్చాను, మాటిస్తున్నాను. చైర్మన్గా ఉండి అక్కడ జరుగుతున్న దుర్మార్గాలు కూడా వెంకటేశ్వర స్వామి చూస్తున్నాడు. ఈ పింక్ డైమండ్ కూడా నీ హయాంలోనే ఎక్కడ మాయమైందో అది కూడా వెంకటేశ్వర స్వామికి ఆలోచన ఉంది. ఎప్పుడు తగిన సమయంలో తగిన బుద్ధి చెప్తాడు. నువ్వు నా గురించి ఆరోపించాల్సిన స్థాయి నీకు లేదు అనేసి కూడా తెలియజేస్తున్నాను.
మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో Tirupati నగరంలో మరి మన జనసేన అభ్యర్థి, కూటమి అభ్యర్థి అంటే ఆరణి శ్రీనివాసులు గారు గాజు గ్లాసు గుర్తు, అదేవిధంగా వరప్రసాద్ గారు కమలం గుర్తు మీద ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా వీరి ఇరువురి విజయము Tirupati నగరంలో తథ్యము, గెలుపు జరిగిపోయింది అనే దానికి నిదర్శనమే ఈ రోజున జరుగుతున్నటువంటి చేరికలు. ఇటు జనసేనలో కానివ్వండి, తెలుగుదేశం పార్టీలో కానివ్వండి, Tirupati నగరంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ రోజున వైకాపా పార్టీ నుంచే వచ్చి చేరుతున్నారంటే అందరూ కూడా వారు మరి కుటుంబ సమేతంగా, వీధుల సమేతంగా వారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ బలోపేతానికి చేరుతున్నారంటే దీనికంతా కూడా కారణం కారణం Tirupati లో జరగబోయేటువంటి ఎన్నికలు వన్ సైడెడ్గా జరగబోతున్నాయనేది తథ్యం.
ఇంటింటిలో గడప గడపకు రామకృష్ణారెడ్డి కనిపించేటట్టుగా వాళ్ళ సేవకుడిగా ఉన్నాను. అనేక ఈ సేవనంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను దారపోశాను. ఏ అనేక ఈ ఒక పార్టీలో ఉండి ఆ పార్టీని విమర్శించడం అని అంటే అది అది ఒక రకంగా ఉంటుంది. నేనైతే పార్టీ కోసము ఖచ్చితంగా పనిచేశాను. గుర్తింపు ఉందో లేదో ప్రజలందరికీ తెలుసు. కానీ ఈరోజు బాగా ఆలోచించి మా కుటుంబ సభ్యులందరూ, దొడ్డారెడ్డి కుటుంబ సభ్యులందరూ ఒకే పార్టీలో ఉన్న సమాజం కావాలన్నా కుటుంబం కావాలన్నా అని బాగా ఆలోచించాను. అందువల్లే లేట్ అయింది. కుటుంబం కన్నా సమాజం ముఖ్యము అనే దృష్టితోనే అన్నను గెలిపించాలి ఏ అనే దృష్టితోనే నేను రావటం జరిగింది.